12వ రోజు తిరుప్పావై పాశురాన్ని ఇక్కడ వివరిస్తున్నాను ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
12వ పాశురం పాట పాడినవారు బాచిరాజు ప్రభాకర్ రావు. కనై తిళంగ తైరుమై శ్రీకృష్ణుని క్షణమైనను ఎడబాయకుండుట అనడి సత్సంపద కలవాని చెల్లెల్ని మేల్కొలుపుతున్నారు. లేదూడలు గల గేదెల గుంపులు ప్రేమ మీరగా నరచుచును, దూడల దలచుచు పొదుగుల వెంబడి పాలను ధారగా విడుచుచును, ప్రాంగణమెల్లను బురదగజేసెడు శ్రీ శ్రీమంతుని యోచెలియా, మంచు తుంపరలు తలపై గురియగ నీవాకిటనే నిలువబడి, దూలము పట్టుక పెనుగులాడుచును పాడుచునుంటిమి ప్రేమమయిన్, కరకూశరంబుల రావణు గూల్చిన చిత్తహరుండగు శ్రీహరిని, ఇప్పటికైనను నోటిని దెరువక ఏమి నిదురయో లేవమ్మా, అందరూ వినినను నవ్విపోవుదురు ఇంత నిదుర ఇది తగదమ్మా, కోరికలెల్లను కొల్లగ నీనుట కాలవాలమే మననోము, రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. 12వ పాశురము తాత్పర్యం. వయస్సునందున్న గేదెలు తమ దూడలు పాలు త్రాగు రాకపోవుట వలన పొదుగుల బాధనే అరచుచు దూడలు వచ్చి త్రాగబోనున్నట్లు తలచి ఏకధారగా పాలు కార్చుచు నీ ఇంటినంతను బురద చేయుచున్నవి. ఇట్టి అధిక సంపద కలిగి ఉండి కృష్ణుని విడువక ఎల్లప్పుడూ కలిసి ఉండెడి గోపవీరుని చెల్లెలా, క్రింద నేలయంతయు బురదతో నిండియుండగా మా తలలయందు పైనుండి పడెడు మంచు శరీరమునంతనూ తడిపి వేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ ఇంటి ముంగిటనే నిలిచి ఉన్నాము. మరియు తన భార్యను దొంగిలించినందున కోపించి సుందరమైన లంకాపట్టణమునకు రాజైన రావణాసురుని వధించిన మునిజన మనోభిరాముడగు శ్రీరాముని గూర్చి పాటలు పాడుచున్నాము. అయినను నీవు పెదవి విప్పుటలేదు. ఇకనైనా మేల్కొని లేచిరావమ్మా. పొరుగిళ్ల వారు లేచి వచ్చి నీ గాఢ నిద్రను చూచుచున్నారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.